జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
చాలు ఇంకా గేట్ దగ్గర ఫోటోలు పెద్దడు వచ్చాడు.
ప్యాన్ షర్ట్లు తీరా, కట్ షర్ట్లు తీరా.
రెడీ సార్.
ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రతి పౌరుడికి, ఆ పౌరుడు కూడా రాజ్యాంగ విలువలకు తగ్గట్టుగానే ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో ఉండవలసిన బాధ్యత ఉంది. మరి ఇవాళ మీడియా, పత్రికా స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్. మరి ఇవాళ జర్నలిస్టులు భారతదేశ వ్యాప్తంగా కానీ అనేక ప్రాంతాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా పత్రికా స్వేచ్ఛను కొంతమంది రాజకీయ నాయకులు హరించి కబ్జా చేసేలా వ్యవహరిస్తున్న తీరుని జర్నలిస్ట్ సంఘాల తరపున, ఏపీడబ్ల్యూజే తరపున కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మన్యం జిల్లాలో ఒక ప్రజాశక్తి జర్నలిస్టు అతను రాసిన వార్త ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నడుస్తుంది. ఎన్నికల కోడ్ నడిచేటప్పుడు అక్కడ ఉన్న రాజకీయ పార్టీ, అది ఏ పార్టీ అయినా సరే, ఆ నాయకుడు ఎన్నికల కోడ్ని అతిక్రమించకూడదనేది భారత ఎన్నికల కమిషన్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం కానీ నియమ నిబంధనలు, కొన్ని నిబంధనలు పర్ఫెక్ట్గా ఏ వ్యవస్థ అయినా ఫాలో అవ్వాలి. మరి రాజకీయ వ్యవస్థకి ప్రత్యేకమైన చట్టాలు ఏమి ఉండవు కదా, ఎన్నికల కమిషన్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే కదా. మరి అలాంటప్పుడు మన్యం జిల్లాలో ఒక ప్రజాశక్తి జర్నలిస్టు ఒక కథనం రాశారు వారి పేపర్లో. మరి అతని పైన అక్కడున్న మండల టీడీపీ నాయకుడు తన ఇష్టం వచ్చినట్టుగా రంకిలేసి నోటికి అద్దు అయిపు లేకుండా మాట్లాడటమే కాకుండా చంపేస్తానని శపథం చేశాడంటే ఈ వ్యవస్థలో మనం ఎక్కడున్నాం, మనం ఈ సమాజంలో ఎక్కడున్నాం మనం అనేది ఆ నాయకుడు గుర్తించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అలాంటి నాయకుల్ని ఆ రాజకీయ పార్టీ అధినేతలు ఎవరైతే ఉన్నారో అలాంటి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. దానివల్ల ఆ పార్టీలకే బ్యాడ్. అలాంటి నాయకులు మాట్లాడే తీరు కూడా కరెక్ట్ కాదని చెప్పి మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ, ఇట్లాంటి ఘటనలు దాదాపుగా రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఎక్కడ లేవు. కానీ కొన్ని చోట్ల అతిగా రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ తప్పుల్ని ఎత్తు చూపిస్తే జర్నలిస్టులపైన, మీడియా మిత్రులపైన దాడికి పురిగొల్పడం, దాడికి పాల్పడే తీరుని తీవ్రంగా గర్హిస్తున్నాం. అలాంటి ఘటనలు జరిగితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా జర్నలిస్ట్ సంఘాలు ముక్త కంఠంతో ఏకాభిప్రాయంతో ఉద్యమిస్తాయి. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికున్న హక్కుని హరించే రైటు ఎవరికి లేదు. మరి ఈవేళ ఒక జర్నలిస్ట్ మీద ఈ విధంగా దాడి చేసే ప్రయత్నం, చంపేస్తానని బెదిరించడం అంటే ఇప్పటికే అతను ఏ పార్టీకి సంబంధించిన నాయకుడు అనేది ఆ పార్టీ అది ఆ జిల్లా మన్యం జిల్లా ఆ పార్టీ అధ్యక్షుడు కానీ గుర్తించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు అని చెప్పి అంటున్నారు. అధిష్టానం కూడా వెంటనే గుర్తించి అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో దానికోసం యూనియన్లు ఎదురు చూస్తుంటాయి. మరి ఏలూరు జిల్లాలో ఈవేళ మరి జర్నలిస్ట్ మిత్రులు అన్ని సంఘాలు కలిపి ఏలూరు జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది, వినతిపత్రం ఇచ్చాం. ఇలాంటి ఘటనలు జరగకూడదు, ఇలాంటి ఘటనలు జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి అని చెప్పి మన ఎస్పీ గారు కూడా చెప్పారు. కాబట్టి అలాంటి ఘటనలు ఉత్పన్నం కాకూడదు, మళ్ళీ ఎక్కడ కూడా జరగకూడదు అనేది మా డిమాండు. రాజకీయ పార్టీలు కూడా తప్పులు చేయకుండా మీ పరిధిలో మీరుంటే జర్నలిస్టులు కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళ వార్తలు ఉంటాయి. మీరు తప్పులు చేస్తుంటే ఈ ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛని జర్నలిస్టులు ఈ సమాజానికి ప్రభుత్వానికి నివేదించవలసిన మీడియా ఆ మీడియా పైన దాడులు చేస్తానంటే మీడియా కూడా ఎక్కడా కూడా చూస్తూ మీ అరాచకాలను చూస్తూ ఉండడానికి మీడియా హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు అది కాదు. సమాజంలో ప్రభుత్వానికి ఒక నాలుగో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా ప్రభుత్వానికి తెలియపరచడం, ఈ సమాజంలో ప్రతి పౌరుడిని చైతన్యపరచడం అనేది మీడియా పాత్ర. కాబట్టి ఖచ్చితంగా ఈ మన్యం జిల్లాలో జరిగిన ఘటన, ప్రజాశక్తి జర్నలిస్టుపై జరిగిన ఘటనలో ఎవరైతే బాధ్యుడు ఉన్నాడో ఆ బాధ్యుడిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ పార్టీ అధినేత కూడా ఇమ్మీడియట్గా స్పందించాలి, అతని పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఏలూరు జిల్లా ఏపీడబ్ల్యూ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
రాజు జిల్లా ప్రజాశక్తి మండల విలేకరిని ఒక వృత్తిపరమైన వార్త రాసినందుకు చంపేస్తామని చెప్పి అధికార పార్టీ నేతలు బెదిరించారు. ఇది ఏలూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని జిల్లాల జర్నలిస్టులు కూడా ఇలాంటి బెదిరింపులు, హెచ్చరికలు, దౌర్జన్యాలని మొదటి నుంచి వ్యతిరేకిస్తూనే వస్తున్నారు. ఇప్పుడు ఈరోజు పార్టీలకి, యూనియన్లకు అతీతంగా మేము ఇక్కడ కదిలొచ్చి ఏలూరు ఎస్పీ గారికి జరిగిన విషయాన్ని అంతా చెప్పాం. ఒక మక్కు విలేకరనే కాదు, చాలామంది వృత్తిలో ఉన్నటువంటి కొత్త పాత విలేకరులందరికీ కూడా ఈ బెదిరింపులు సర్వసాధారణం అయిపోయినాయి. ఈ విషయంలో జర్నలిస్టులు కూడా ఒక జాగ్రత్త పాటించాలి. విషయం తెలిసిన వెంటనే, బెదిరింపులు వచ్చిన వెంటనే పెద్దల దృష్టి తీసుకెళ్తాం, పోలీసుల దృష్టి తీసుకువెళ్తాం. తద్వారా మనకు మనం సమీకృతం అయ్యి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. దాడులు, బెదిరింపులు జర్నలిస్టులు కొత్త ఏం కాదు, కానీ ఈ మక్కువలో వచ్చిన ఇబ్బంది ఏంటంటే ప్రజాశక్తి విలేకరిని చంపేస్తామని డైరెక్ట్గా బెదిరింపు, చంపేస్తామనే బెదిరింపు అంటే ఇది ఎవరు ఊహించిన పరిణామం, కానీ అక్కడ జరిగింది. దీన్ని సామూహికంగా ఖండిస్తూనే ఇలాంటి చర్యలను వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించి తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి యూనియన్ పక్షాన అందరం డిమాండ్ చేస్తున్నాం.
పార్వతీపురం జిల్లా మన్యం విలేకరి రామారావుపై టీడీపీ మండల అధ్యక్షుడు దాడి చేయటాన్ని యూనియన్లకు అతీతంగా ఇవాళ ఖండించడం జరిగింది. అందులో భాగంగానే ఎస్పీ గారిని కలిసి సమస్యను వివరించడం జరిగింది. ఏ ఇదే కాదు, గతం గతంలోనూ ఇలాంటి దాడులు ఎక్కువగా జరిగేవి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ దా జర్నలిస్టుల మీద ఎటువంటి దాడులు లేకుండా మేము అరికడతామని కూడా ఎన్నికల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ భవిష్యత్తులో ఇటువంటి దాడులు కానీ జర్నలిస్టులపై దౌర్జన్యాలు కానీ జరగకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అదే క్రమంలో దాడి దాడి విలేకరులపై దాడి చేసిన టీడీపీ నాయకులపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాం.
మా విలేకరి ప్రజాశక్తి విలేకరి మీద దాడిని ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. అంతేకాకుండా జర్నలిస్టుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దాడి జరిగినా ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మన్యం జిల్లాలో జరిగినటువంటి ప్రజాశక్తి విలేకరుల మీద ఒక టీడీపీ నాయకుడు చంపేస్తానని బెదిరించడం రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు ఒక ఆందోళన కలిగించే విషయంగా మనం చెప్పుకోవాలి. దీనిలో భాగంగానే ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ యూనియన్కి అతీతంగా ఏలూరు జిల్లా ఎస్పీ గారిని కలిసి ఒక వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. ఏదైతే జర్నలిస్టుల మీద దాడిని ఎవరైతే చేశారో ఆ వ్యక్తిని మన్యం జిల్లాలో ఉన్నటువంటి పోలీసులు కూడా సీరియస్గా తీసుకుని ఏదైతే టీడీపీ మండల అధ్యక్షుడు ఉన్నాడో అతన్ని వెంటనే కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. దానికి అనుగుణంగానే ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ గారికి ఒక వినతిపత్రం కూడా అందజేయడం జరిగింది. అంటే ఒక విలేకరి ఏదైతే సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు కానీ రాసి ప్రజలకి తెలియజేసి అదేవిధంగా అధికారుల దృష్టిలో కూడా తీసుకెళ్లే బాధ్యత రాజ్యాంగం కల్పించింది ఒక జర్నలిస్ట్కి. అదేవిధంగా ఒక రిపోర్టరు ఒక నాయకుడి మీద వార్త రాశాడని అక్కస్తో జర్నలిస్ట్ మీద దాడులు చేస్తాం, అదేవిధంగా చంపేస్తాను కూడా బెదిరించడం మీ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే ఉపాధ్యక్షుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి దాడులు కానీ ఇటువంటి బెదిరింపులకు కానీ పాల్పడకుండా తగిన చర్యలు తీసుకోవాలని ఏదైతే రాష్ట్ర టీడీపీ అధి అధిష్టానానికి అదేవిధంగా రాష్ట్ర పోలీస్ శాఖ కూడా మేము ఒక విన్నతి అయితే విన్నవించుకున్నాం. దీని ద్వారా భవిష్యత్తులో కూడా ఇటువంటి దాడులు జరగకూడదు, ఇదే మా నినాదం.
ప్రజాస్వామిక దేశంలో మనం ఉంటున్నాం, మనం జీవిస్తున్నాం అనే విషయాలు ఒక్కొక్కసారి నిజమా అబద్ధమా అనే పరిస్థితులు ఈ ఇటువంటి ఘటనలు పునరావృతం చేస్తుంటాయి. దానికి కారణం వార్త రాయగలిగే వ్యక్తి, వార్తను సేకరించే వ్యక్తి, వార్తలు సేకరించి వార్తలను ప్రచురణ చేసినందుకు అక్కసు పెట్టుకుని అతనిపై దాడికి పాల్పడడం, చంపేస్తానని బెదిరించడం హేయకరమైన చర్యగా ఏలూరు జిల్లా జర్నలిస్టులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఏలూరు జిల్లా ఎస్పీ గారికి వినతి పత్రాన్ని అందించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని ఆయనకి వినతిని ఇచ్చాము. ఇటువంటి ఘటనలు జిల్లాలోనే కాదు, ఏ జిల్లాలోనూ రాష్ట్రంలోనూ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే పోలీస్ శాఖని విన్నవించడం జరిగింది. ఇకపై దాడులు చేసేవారు జర్నలిస్టుల సంఘాలు అంతా ఏకమై వారికి బాసటగా నిలుస్తామని ఏలూరు జిల్లా జర్నలిస్టుల తరఫున మేము తెలియజేస్తున్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.